హలో నమస్తే నేను మీ డాక్టర్ నల్మా శ్రీకాంత్ గౌడ్ ఇలా రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే తెలంగాణ విద్యా కమిషన్ అయినటువంటి ఏర్పాటు చేసిన తర్వాత తెలంగాణ విద్యా కమిషన్ సంబంధించిన గా ఉన్నటువంటి ఆకునూర్ మురళి గారు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉండబడేటువంటి ఒక యాభై సంవత్సరాలు అరవై సంవత్సరాలు పైబడిన చరిత్ర ఉండబడేటువంటి ఇంటర్మీడియట్ కళాశాలను కాలగర్భంలో కల్పించేటువంటి నిర్ణయానికిరు శ్రీకాంత్ రెడ్డిలు తెలంగాణ ప్రాంతంలో ఇంటర్ సంబంధించినటువంటి కళాశాలలు ఎక్కడైతే ఉన్నాయో ఈ తెలంగాణ విద్యా కమిషన్ సిఫార్సుల మేరకు ఈ కళాశాలను పూర్తిగా నిర్వీర్యం చేసేసి వీటిని తొలగించేసి తెలంగాణ పబ్లిక్ స్కూల్ అనేటువంటి ఒకటి విధానాన్ని తీసుకొచ్చి ఆ పబ్లిక్ స్కూల్లలో మండలానికి పదిహేను మంది విద్యార్థులను కేటాయించేసి మండలానికి మూడు కేంద్రాలను కేటాయించేసి ఆ మూడు కేంద్రాలలో ఇంటర్మీడియట్ సంబంధించినటువంటి విద్యార్థులను కూడా చేర్చేసి ఈ యొక్క విధానాన్ని శ్రీకారం చుట్టాలని చెప్పేసి ఈ రోజు విద్యా కమిషన్ ని సిఫార్సు చేసింది రాష్ట్ర ప్రభుత్వానికి ఇలా తెలంగాణ సంబంధించినటువంటి దాంట్లో ఈ యొక్క యాభై అరవై సంవత్సరాల చరిత్ర ఉండబడేటువంటి ఇంటర్మీడియట్ కళాశాలలకు సొంత భవనాలతో పాటు సొంత భూములు కూడా కలిగి ఉంటారు ఇలా సొంత భవనాల పైన సొంత భూముల పైన ఇలా కన్నేసిందా ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వ పైన కన్నేసినట్టుగానే హెచ్ఈ భూముల పైన కన్నేసినట్టుగానే ఈ రోజు ఇంటర్మీడియట్ సంబంధించినటువంటి సొంత భూములు కలిగి ఉన్నటువంటి కళాశాలలు ఉన్నాయి కాబట్టి వీటిపైన కన్నేసి ఇట్లాంటి దుశ్చర్యకు మీరు సాహసం చేస్తున్నారా ఆక్నూర్ మురళి గారు రేవంత్ రెడ్డి గారు సమానం చెప్పాలి ఈ రోజు పంతొమ్మిది వందల అరవై తొమ్మిదో సంవత్సరంలో పివి నరసింహారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇంటర్మీడియట్ విద్య అనేటువంటి సక్సెస్ఫుల్ గా రన్ అయింది ఈ రోజు ఆ రోజున ప్రవేశపెట్టినటువంటి ఇంటర్మీడియట్ విద్యా అనేటువంటిది అన్ని విద్యా వ్యవస్థల కంటే ఇంటర్మీడియట్ విద్యా వ్యవస్థ అనేటువంటి చాలా స్ట్రాంగ్ గా చాలా సక్సెస్ఫుల్ గా రన్ అవుతుంది ఈ యొక్క రాష్ట్రంలో దాదాపుగా ఈ యొక్క ఇంటర్మీడియట్ విద్యా విధానం ద్వారా ఐపీఈ పాస్డ్ అవుట్ అయినటువంటి విద్యార్థులు పదిహేను నుంచి ఇరవై శాతం మంది ఐఐటీలకు కానీ త్రిబుల్ ఐటీ ల అదే అదేవిధంగా ఎన్ఐటి లకు అదే అదేవిధంగా ఈ విద్యార్థుల ఎన్ని రోజు బయటికి పోతుంది నీటి సంబంధించినటువంటి వాటికి బయటికి పోయి ఈ రోజు ఉత్తీర్ణత సాధిస్తున్నటువంటి విద్యార్థులు ఉన్నారు గ్రామీణ ప్రాంతాలకు సంబంధించినటువంటి విద్యార్థులకు ఆయువు పట్టు లాంటి ఈ యొక్క మండల కేంద్రంలో నడిచేటువంటి ప్రభుత్వ ఇంటర్మీడియట్ కళాశాలలు మరి ప్రభుత్వ ఇంటర్మీడియట్ కళాశాలలు ఏవైతే మండల కేంద్రాలు నడుస్తున్నాయో పైన మీకు అన్ని పడ్డది వీటిని పాఠశాల విద్యలో పబ్లిక్ విద్యా వ్యవస్థలో కల్పన ద్వారా పాఠశాల విద్యకు సంబంధించినటువంటి అకాడమిక్ క్యాలెండర్ కి ఇంటర్మీడియట్ విద్యా సంబంధించిన అకాడమిక్ క్యాలెండర్ కి నక్కకు నాగులో కనుక్కున్నంత దూరం ఉన్నది కదా ఈ రెండింటిని ఎట్లా సమన్వయం చేద్దాం అనుకుంటున్నారు ఆగ్నల్ మురళి గారు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది ఈ రాష్ట్రంలో నాలుగు వందల ముప్పై సంబంధించినటువంటి ప్రభుత్వ ఇంటర్మీడియట్ కళాశాల మండల కేంద్రంలో నడిస్తే సుమారు లక్ష అరవై వేల పైచీలకు విద్యార్థులు ఈ యొక్క మండల కేంద్రంలో ఉండబడేటువంటి ఈ యొక్క ఇంటర్మీడియట్ కళాశాలలో విద్యను అభ్యసిస్తున్నారు కేవలం పరీక్ష ఫీజు కట్టుకొని విద్యను అభ్యసిస్తున్నారు వివిధ ప్రాంతాల నుంచి బస్సు బాసులు తీసుకొచ్చుకొని ఈ విద్యను అభ్యసిస్తున్నారు ఇట్లాంటి గ్రామీణ ప్రాంతంలో ఉండబడే బడుబలైన వర్గాల సంబంధించిన బిడ్డలకు దళిత బిడ్డలకు గిరిజన బిడ్డలకు ఈ యొక్క ఇంటర్మీడియట్ విద్య దూరం చేద్దాం అనుకుంటున్న వాగ్నూర్ మురళి యొక్క రాష్ట్ర ప్రభుత్వం సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది ఈ రోజు పదిహేను వందల మంది విద్యార్థులు ఒక ప్రాంతంలో పెట్టి మధ్యాహ్న భోజన పథకాన్ని ఏ విధంగా సక్సెస్ ఇస్తారో మీరు సమాధానం చెప్పాలి ఆకునూర్ మురళి గారు ఇలా ఇంటర్మీడియట్ సంబంధించినటువంటి ప్రైవేట్ కళాశాలల పైన ఫీజులు దోపిడీ అనేక రకాలుగా జరుగుతుంది కార్పొరేట్ విద్య అనేటువంటి ఫీజుల నియంత్రణ లేకుండా తీవ్ర స్థాయికి చేరితే వీటిపైన విద్యా కమిషన్ కు కన్నులు కనపడవు వీటిపైన చర్యలు తీసుకోవడానికి నియంత్రణ చేయడానికి విద్యా కమిషన్ కు కనపడవు గురుకులాలు నిర్వీర్యం అయిపోయి గురుకులాలు విజయతుర్ల్యం అయిపోయి గురుకుల బిడ్డలు వచ్చే వందల మంది చనిపోతున్నా మీకు విద్యా కమిషన్ కు కన్ను కన్ను కనపడట్లేవు ఇలా హాస్టల్లో ఉండబడి విద్యార్థులకు కనీసం షూ యూనిఫామ్ పైన షూస్ లేకుండా కనీసం స్పోర్ట్స్ ఆడేటువంటి పిల్లలకు స్పోర్ట్స్ షూస్ లేకుండా పడుకోవడానికి దబ్బకానులు దుప్పట్లు మ్యాట్రిక్స్ లేకుండా ఆడపిల్లలకు బాత్రూమ్స్ లేకుండా అరిగోస విద్యా కమిషన్ కు కళ్ళు కూడా కనపడట్లేవు కానీ అడ్డమైనటువంటి సిఫార్సులు చేసేసి ఈ రాష్ట్రంలో సక్సెస్ఫుల్ గా నడుస్తున్నటువంటి ఇంటర్మీడియట్ విద్యా విధానాన్ని ఎత్తివేయడానికి నువ్వెవరు ఆగ్నూర్ మురళి సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది ఇవాళ మౌలిక వసతులను కల్పించాల్సిన బాధ్యత ఈ యొక్క విద్యా కమిషన్ కు ఉన్నది ఉన్నత విద్యా ప్రమాణాలు పెంచాల్సినటువంటి బాధ్యత విద్యా కమిషన్ కు ఉన్నది ఉపాధి అవకాశాలు కల్పించేటువంటి కొత్త కోర్సులో ప్రవేశపెట్టేటువంటి అవకాశము ఆ యొక్క హక్కులు ఇలా విద్యా కమిషన్ కు ఉన్నాయి ఆర్టికల్ ఇరవై ఒకటి ఏ ప్రకారం ఏర్పడినటువంటి విద్యా కమిషన్ ఈ రోజు ఇట్లాంటి చర్యలకు పాల్పడాల్సినటువంటి అవసరం ఉంది తప్పితే ఇవాళ మీరు ఇట్లాంటి ఇంటర్మీడియట్ సంబంధించిన కళాశాలను ఎత్తివేయాలి అనేటువంటి ఒక దుర్మార్గమైన చర్యలు కనుక శ్రీకారం చుడితే తెలంగాణ మొత్తం ప్రతిఘటిస్తుంది విద్యార్థులకు అని చెప్పేసి ఆగ్నూర్ మురళిని రేవంత్ రెడ్డి గారిని హెచ్చరిస్తాను ఇవాళ మీకు చేతనైతే విద్యా కమిషన్ ఏం చేయాలి ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే దళితులకు సంబంధించినటువంటి బిడ్డలకు దళిత గిరిజనకు సంబంధించిన బిడ్డలకు ఉపాధి అవకాశాలు రావాలంటే వాళ్ళకు విద్యా ప్రమాణాలు ఉన్నతంగా ఉండాలి విదేశీ విద్య కూడా వాళ్ళు అందుకోవాలని చెప్పేసి అంబేద్కర్ ఓవర్సీస్ సంబంధించినటువంటి స్కాలర్షిప్ అందించి విదేశీ విద్య కోసం మన బిడ్డల నాటి పంపిస్తుంటే వాటిని బందేసింది ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆక్నూర్ మురళి నువ్వు నువ్వు ఆ రోజున కేసీఆర్ గారి సర్కార్ పైన అనేక రకాల అవాకులు చవాకులు పేర్లేవు కదా ఈ రోజు ఎందుకు మాట్లాడలేదు విద్యా కమిషన్ చైర్మన్ గా ఉండి ఈ అడమైనటువంటి సిఫార్సులు చేసే బదులు ఏమయ్యా రేవంత్ రెడ్డి మరి నువ్వు ఎందుకు ఈ యొక్క ఏదైతే ఓవర్సీస్ సంబంధించిన స్కాలర్షిప్ లాభం మా దళిత బిడ్డలకు అని చెప్పి అడగట్లేవు ఈ రోజు బీసీ ల సంబంధించినటువంటిది కూడా విదేశీ విద్య అనేటువంటి అందం ద్రాక్ష లాగా ఉన్నదని చెప్పేసి కేసీఆర్ గారు ఆ రోజు బీసీ సంబంధించి జ్యోతిబా పూలే ఓవర్సీస్ స్కాలర్షిప్ అనేటువంటి పథకం పెడితే దాన్ని ఇలా అమలు చేస్తలేదు మరి బీసీలకు ఈ యొక్క అందం ద్రాక్ష లాగా ఎందుకు చేస్తున్నావు రేవంత్ రెడ్డి అని చెప్పేసి అడగట్లేవు ఎందుకు ఓవర్సీస్ విద్యా విధానాన్ని ప్రవేశపెట్టి వాళ్ళ స్కాలర్షిప్ అడగట్లేవు ఈ రోజు రియంబర్స్మెంట్ సర్టిఫికేట్ తీసుకుందామంటే పిల్లలకు ఎక్కడ కూడా రియంబర్స్మెంట్ లేనటువంటి పరిస్థితుల దయనీయమైన పరిస్థితుల్లో విద్యార్థులు ఉన్నారు మరి దీనిపైన విద్యా కమిషన్ ఎందుకు స్పందించట్లేదు జీవన నంబర్ ఇరవై ఒకటి ద్వారా యూజీసీ సంబంధించిన నిబంధనలు అన్నింటి తొంగుల దొక్కి అసిస్టెంట్ ప్రొఫెసర్ల నియామకానికి రాష్ట్ర ప్రభుత్వం ఒడిగడుతుంటే విద్యా కమిషన్ ఏడ నిద్రమవుతుంది విద్యా కమిషన్ ఏం చేస్తాంది సమాధానం చెప్పాలి కదా దీనికి ఇవన్నీ చేయకుండా అడ్డమైనటువంటి సిఫార్సులు చేసేసి ఇంటర్మీడియట్ విద్యా విధానాన్ని గనక మీరు పాతాలని దొక్కాలని కనుక చూస్తే మాత్రం తస్మత్ జాగ్రత్త ఆకునూర్ మురళి రేవంత్ రెడ్డి అని చెప్పేసి ఈ సందర్భంగా వారిని హెచ్చరిస్తున్నా విద్యార్థి ఒక నుంచి తీవ్రమైన ప్రతిఘటన వస్తుంది ఈ సిఫార్సులను కనుక రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తే